Hi sir.
ఉమ్,
ఏంటి సార్, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు చంద్రబాబు గారు ఈరోజు.
ఉమ్.
ఏంటి ఆయన ఎనర్జీ సీక్రెట్ ఏంటి ఆయన అసలు?
అసలుకి డెబ్బై సంవత్సరాలు మీరు అనొద్దండి ఆయనకి.
అవును.
ఆయన డెబ్బై సంవత్సరాల మనిషిలా కనబడుతున్నాడా? నాకు తెలిసి అతను థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉన్న వ్యక్తిలా ఉన్నాడు. ఆ ఎ- ఆ ఎనర్జీ కానీ,
అవును.
అసలుకి ఈ- ఆయన పదహారు గంటలు ఏమో పని చేస్తారు, అదే తక్కువ సమయం నిద్రపోతారు. ఆయన తినే డైట్ కానీ, ఫుడ్ కానీ, అసలు ఆయన తీసుకునే జాగ్రత్త కానీ, ఎక్సర్సైజెస్ కానీ, అసలు ఆయన చూస్తుంటే డెబ్బై సంవత్సరాల మనిషిలాగా ఎవరు అనుకోరు.
ఉమ్, ఉమ్,
ఆయన ఎనర్జీ కానీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ, ఈ మధ్య కుర్రోళ్ళని చూస్తున్నాం, ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ముసలోళ్ళు అయిపోతున్నారు.
అవును.
అలాంటిది ఆయన డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నా కానీ ఆయన హైట్ కి, బాడీ సిక్స్ ఫీట్ హైట్ కి, ఆ పర్సనాలిటీకి, ఆ స్లిమ్ మనిషి సన్నగా కరెంట్ తీగలాగా ఉంటాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ ఫుల్ ఎనర్జీ లెక్కలు ఉంటాడు.
అవును.
ఆయన ఆయన డెబ్బై సంవత్సరాలు కాదు, ఇంకో ఇరవై సంవత్సరాలు ఉన్నా ఆయన ముప్పై సంవత్సరాల మనిషిలాగా ఉంటాడు. ఆయన వంద సంవత్సరాలు వచ్చినా కానీ ఆయన అలాగే ఉంటాడు.
అవును, అట్లానే ఉన్నాడు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆయన అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు.
ఆ, నేను ఎప్పుడైతే చూస్తున్నా బాబు గారిని మామూలుగా అంటే డైరెక్ట్ గా కూడా చూశాను చాలా సార్లు.
ఆ,
ఆయన మనిషి ఆ, డెబ్బై సంవత్సరాలు ఏజ్ అనేది, అదే సినిమాలో ఏజ్ జస్ట్ నెంబర్ అన్నట్టు ఏజ్ జస్ట్ నెంబరే.
ఉమ్,
ఆయన ఎప్పటికీ young young and dynamic leader ఆయన.
ఉమ్, అవును. ఉమ్. సో ఒక లీడర్ గా మీరు చూస్తున్న, ఆ, ఎప్పటి నుంచో చూస్తున్నట్టున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఏంటి సార్ ఒక లీడర్ గా ఆయన మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అప్పుడు నా అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో అన్నగారి తర్వాత పార్టీని ముందుకు తీసుకొని పోయే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారే అని ఆ రోజు ప్రజలు నమ్మి ఆ ఆ అన్నగారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారికి సీఎం గా అవకాశం ఇచ్చిన తర్వాత ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీని అంచెలంచెలుగా ముందుకు తీసుకొని పోతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఆయన ఇప్పుడు నాలుగు సార్లు సీఎం అనుకుంటా, అ- అలాగే అపోజిషన్ లీడర్ గా కూడా ఉన్నాడు.
అవును. ఉమ్,
ఇన్ని స- ఇన్ని సంవత్సరాలు సీఎం అంటే ఇన్నిసార్లు సీఎం గా చేసిన ఏకైక వ్యక్తి ఇతనే అని నేను చూస్తాను.
అవును.
అలాగే అప్పుడు గతంలో బాబు గారికి ఈ నేషనల్ ఫ్రంట్ అప్పుడు అప్పుడు ప్రధానమంత్రి అవకాశం కూడా వచ్చిందని నేను అన్నాను.
ఉమ్,
కానీ ఆ రోజు ప్రధానమంత్రి పదవి నాకు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలని ధ్యేయంతో ఆయన ప- ప్రధానమంత్రి పదవిని కూడా ఆ రోజు వదులుకొని మన రాష్ట్రం కోసం ఆ, నిలబడ్డారు.
తెలుగు తెలుగు ప్రజల. ఉమ్,
ఈ రోజు రా అప్పుల కుప్పలుగా తయారైన ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకొని పోతూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూస్తా ఉన్నారు.
ఉమ్,
గత ఐదు సంవత్సరాల్లో రాజధాని లేదు, ఏమి లేదు, చాలా వరకు అప్పులు అయిపోయింది రాష్ట్రం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఐదు సంవ- ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు స్థానాలు ఆంధ్రప్రదేశ్ లో గెలిచిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చుకుంటూ, ఆ, అలాగే ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ రేపు నరేంద్ర మోడీ గారు కూడా రేపు మేలో వస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమరావతిలో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంట.
ఉమ్,
అమరావతి నాకు తెలిసి ఆ, ఇంకో రెండు సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్ లో అమరావతి బ్రహ్మాండంగా రాజధాని పూర్తయింది, పోలవరం పూర్తయింది.
ఉమ్,
అలాగే చెప్పిన మాట ప్రకారం అక్కడ ఆ, ఇర- ఇరవై లక్షల ఉద్యోగాలు అని ఆ రోజు చెప్పారు.
ఉమ్,
ఆ, బ్రహ్మాండంగా ఉద్యో ఉద్యోగాలు కూడా వస్తాయి, కంపెనీలన్నీ తిరిగి వస్తున్నాయి. వన్ బై వన్ కంపెనీలు కంపెనీలు కూడా అన్ని తిరిగి వస్తున్నాయి.
ఉమ్,
కాబట్టి చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీ నెరవేరుద్ది బా- బాబు గారి నాయకత్వంలో.
ఉమ్, ఉమ్,
రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈసారి ఈ ఈ క్యాండిడేట్ ఈ మధ్య ఏదో మాట్లాడుతున్నాడు వైఎస్ జగన్, మళ్ళీ నేను వస్తా ఏదని. మీరు కళ్ళగంతమే. మొన్న మీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన ఉమ్, అప్పుడే మిమ్మల్ని ప్రజలు చీకొట్టి పదకొండు స్థానాలు ఇచ్చారు. ఆ పదకొండు కూడా ఎందుకు ఇచ్చామని బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఈసారి మీరు పోటీ చేయకపోవడం మంచిది.
ఉమ్,
పోటీ చేస్తే ఆ పదకొండు కూడా రావని నేను కోరుకుంటూ, ఎన్డీఏ కూటమి అక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పైన నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇంకో ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉండిద్దని నేను కోరుకుంటున్నాను.
ఉమ్,
అది చంద్రబాబు నాయుడు గారు ఓపుకున్నంత వరకు ఆయన సీఎం గా ఉన్నా, తర్వాత లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా సీఎం అయినా కానీ ఎన్డీఏ కూటమి మాత్రం ఆంధ్రప్రదేశ్ లో ఇంకో ఇరవై సంవత్సరాలు వీళ్ళ పొత్తులో అధికారంలో ఉండిద్దని నేను కోరుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్. Okay sir, thank you.